వాళ్ళు ఫ్లాట్ పైన నలభై శాతము డిస్కౌంట్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ఇవ్వలేరు. అటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని సంగారెడ్డి ప్రజలు, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉన్నది. పోతిరెడ్డిపల్లిలో కూడా S A ఫ్యాషన్స్ అనేటువంటిది చాలా ఫేమస్, సండే మార్కెట్ లో చాలా ఫేమస్. ఈ నలభై శాతం అనేది నవంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు వరకు ప్రతి ఒక్కరు కూడా, చాలా మందికి తెలియక, నాకు ఇంతకుముందు తెలిసింది, అది తెలియక రోజు రాగానే అన్న ఫార్టీ పర్సెంట్ అంటే ఇస్తున్నాను అనేటువంటి ముచ్చట చెప్పినటువంటి మా సీనన్నకు, అదేవిధంగా అడవిరెడ్డి గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. నా మాట వింటున్నటువంటి వినియోగదారులు అందరూ కూడా ఈ ఫార్టీ పర్సెంట్ అందరూ కూడా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ అంటే మన వందల నలభై శాతం తక్కువ అంటే అది మామూలు ముచ్చట కాదు. అద్భుతమైన ఆఫర్. ఈ ఆఫర్ను ఉపయోగించుకొని ఎన్నో రోజుల నుంచి కలలు కంటున్నటువంటి అద్భుతమైన అన్ని బ్రాండ్స్ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మన జాతీయ సంబంధించినటువంటి మంచి మంచి బ్రాండ్స్ అన్ని కూడా అన్ని కూడా నలభై శాతం క్లాత్ పైన నలభై శాతం ఇవ్వడం అనేది చాలా గొప్ప శుభ పరిణామం. దీన్ని వారికి మా సీను సీనన్న గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఏమని ఇట్లు ఇస్తున్నా అంటే ఇద్దామన్నా మనం ఖచ్చితంగా ఇద్దాం. అందరూ కూడా మంచి మంచి బ్రాండ్స్ వేసుకోవాలి. సంగారెడ్డి జిల్లాలో, సంగారెడ్డి పట్టణంలో గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మంచి మంచి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి కలలు కన్నటువంటి బ్రాండ్స్ కొన్ని కూడా వేసుకోవాలనేటువంటి దాని మీద కృషి చేస్తున్నటువంటి మా సీనన్నకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇదే స్ఫూర్తితోని కొనసాగి అందరూ కూడా మంచి బట్టలు వేసుకొని మన జీవితంలో అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మన బట్టలు మంచిగా ఉంటేనే మన ఆలోచన మంచిగా ఉంటుంది అనేటువంటి దాని మీద మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మన బట్టలు ఎంత బాగుంటే మన ఆలోచన కూడా అంత మంచిగా ఉంటది. నిజంగా S A ఫ్యాషన్ సంబంధించినటువంటి వాళ్ళ సిబ్బంది గాని వాళ్ళ స్టాఫ్ గాని ఈ బట్టలు తీసుకుంటే కూడా పక్కకు టైలరింగ్ కూడా ఉన్నది. వాళ్ళు కూడా చాలా అనుకున్న సమయంలో కూడా రెండు తారీఖు అంటే రెండు తారీఖు ఖచ్చితంగా ఇస్తారు. ఒకటి తారీఖు అంటే ఒకటి తారీఖు మీద కమిట్మెంట్ అంటే మారు పేరుగా S A ఫ్యాషన్ సంబంధించినటువంటి టెక్స్టైల్ రెడీమేడ్ టైలరింగ్ అనేటువంటి షాపు అద్భుతంగా, షోరూమ్ అద్భుతంగా కొనసాగాలనేటువంటి విషయాన్ని కూడా నేను తెలంగాణ యువజన సంఘాల తరఫున వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా మాట వింటున్నటువంటి వినియోగదారులందరూ కూడా ఈ అద్భుతమైన అవకాశం డిసెంబర్ ఇరవై తారీఖు వరకు మాత్రమే ఉన్నది. నా మాట వింటున్న అందరూ కూడా ఖచ్చితంగా రావాలి. ఆఫీసర్స్ గాని, యువత గాని, మహిళలు గాని, చిన్నపిల్లలు గాని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి క్లాస్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నది. వచ్చి వచ్చి మీ యొక్క అద్భుతమైనటువంటి యొక్క ఆఫర్ ను ఉపయోగించుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మా సీనన్న గారికి అభినందిస్తూ, అన్న నువ్వు లాస్ అయినా సరే ఆయన ఒకటే అంటుడు, అన్న నేను ఏమన్నా గానన్నా సంగారెడ్డి ప్రజలు అందరూ కూడా మంచి బట్టలు వేసుకోవాలి, మెరుస్తున్నటువంటి బట్టలు వేసుకోవాలి, మంచి వాళ్లకు మన మనసుకు నచ్చేటువంటి బట్టలు కూడా మా దగ్గర నుండి ముచ్చట చెప్పినటువంటి సీను గారికి కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ వాళ్ళ సిబ్బంది కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.